నొప్పిగా ఉంది అసలి పువ్వు పూసిందే నీ ఆనందం కోసం అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముల్లు గుచ్చుకుందే ఆ పువ్వును కాపాడే ముల్లుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి ఒకరి కోసం ఒకరు పుడతారు వాళ్లను వేరు చేయాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు ఎందుకంటే వేరు చేసేది వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే శివోహం చెప్పు ఇంటికి వచ్చాను ఇంటికి వచ్చావా ఎందుకు బయటికి రా ఎందుకు చెబుతాగా నురా ఇప్పుడెక్కడికి బయటికి వెళ్దాం అని చెప్పానా అది కాదు హలో హలో

an ఇక్కడికి తీసుకొచ్చా ఎలా ఏ రాజానికి ఫ్రూట్స్ ఇచ్చే ఆశీర్వాదం తీసుకో భౌర్భాగ్యపు పిల్లలను కన్నా ధనవంతులు సరే లోపలికి వెళ్దాం పదే ఎవరు చల్లగా ఉండమ్మా ఏంటి రాజు కొత్తగా ఈ రోజు మీ అమ్మగారు కాలం చేసిన రోజు ఆవిడ ఆశీసులు నీకు ఉండాలని వీళ్ళ ఆశీసులు నువ్వు తీసుకుంటావని నేను అక్కడికి తీసుకొచ్చాను రా చూసావు పార్వతి మనోళ్ళు ఉన్నారు ఎందుకు ఇవ్వు తీసుకోండి కూర్చోమ్మా మీరిద్దరూ చిరకా గౌరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా మీరు వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరిని గమనిస్తూనే ఉన్నాను మీ అమ్మగారు చనిపోయిన రోజు గుర్తు పెట్టుకుని పెద్దవాళ్ల ఉండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చివరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా మీరు నాకు మాటివ్వాలి మా పరిస్థితి మీ పెద్దవాళ్ళకు రానివ్వకండి వాళ్ళ ఆశీస్సులతో పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చేళ్ళం అలాగేనండి నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంతీర్థం నా గొంతులో శ్రీరామ్ నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు ఐ లవ్ యు శ్రీరామ్ లవ్ యు ఓకే బాయ్ మనం రేపు కలుద్దాం ఓకే బాయ్ బాయ్ నాన్నల పిలవకు ఇన్నాళ్ళు ఎవరు చెప్తుంటే విన్నాను ఇప్పుడు కళ్ళారా చూసాను బాగానే సాగుతుందనమాట ఇంతకి ఎవరతను అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా అది కాదమ్మా ఈరోజు ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు ఏంటమ్మా ఇప్పుడేమైందని ఇంతకంటే ఏం కావాలే అయిందంతా అయిపోయింది దీనివల్ల నీకేం కాకూడదనేదే నా గోల్ అంత ఇలాంటి దాన్ని ఇంకా ఈ ఇంట్లో ఎంత కాలం ఉంచుకోలే ఏమో ఇదంతా నా కర్మ నేనేనాడో చేసుకున్న పాపం నువ్వు కాదే ఇది మేం చేసుకున్న పాపం అసలు అదేం చేస్తుందో తెలిసే మాట్లాడుతున్నారా చూసే మాట్లాడుతున్నాను ఇతని గురించేగా ఓహో ఇన్నాళ్ళు దీని మాత్రమే వెనకేసుకొస్తున్నారనుకున్నాను ఇప్పుడు దీనికి కారణమైన వాడిని కూడా వెనకేసుకొచ్చారన్నమాట తను దీన్ని ఎక్కడికి తీసుకెళ్లాడు తెలుసా ఈ రోజు వీళ్ళ అమ్మ స్వర్గస్థురాలైన రోజు ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను కానీ అంత అవసరం అనిపించలేదు తన పేరు చెప్పి నలుగురు పెద్దవాళ్ళకి ఇద్దామని ఒక చోటకి వెళ్ళాను కానీ నాకంటే ముందే వీళ్ళిద్దర పని చేయడం చూసి అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను ఇప్పుడు చెప్పు ఎదుటి వాళ్ళని ఏదన్న అనే ముందు బాగా ఆలోచించి తెలుసుకుని పర్లేదురా ఆడపిల్ల తండ్రి అల్లుడు ఎలాంటి వాడు వస్తే బాగుంటుందో ఎన్నో ఏళ్ళు ఆలోచిస్తాడు అలాంటిది ఒక్క క్షణం కూడా నువ్వు నాకు మరో ఆలోచన రానివ్వలేదు అటువంటి నిన్ను లోపలికి రానివ్వకుండా బయట నుంచి బయటికి పంపించేస్తే సంస్కారం అనిపించుకుంటుందా రాబాబు బాబు శ్రీరామ్ సార్ నేను వద్దు బాబు నీ వివరాలు నాకు అక్కర్లేదు ఎందుకంటే నువ్వేంటోసింది అంచాలి మీరు నా గురించి అడగకపోవటం మీ సంస్కారం కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది నాకు ఉంది మ్యారేజ్ అయిపోయింది బెంగళూరులో ఉంటుంది నేను ఇక్కడే నా ఫ్రెండ్స్తో పాటు సినిమాల్లో ట్రై చేస్తున్నాను చిన్న చిన్న యాడ్స్ కూడా చేస్తున్నా ఎప్పటికైనా హీరో అవుతాననే ఆశతో నువ్వు ఇప్పటికే హీరో అయిపోయావయ్యా అమ్మాయి దృష్టిలో నా దృష్టిలో ఇంకా సారేంటయ్యా నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను నువ్వే నా అల్లుడని ఇంకా మిగతా పెళ్లి విషయాలన్నీ మీ ఇద్దరు ఇష్టం ఎప్పుడు అంటే అప్పుడు ఓకే ఇక నేను వెళ్తానండి మీరు ఒకేసారి ఇలా అనేసరికి నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి నేను ఉంటానండి ఓకే నువ్వేమంటావమ్మా అది నాన్న అమ్మతో మాట్లాడి దాని సంగతి నేను చూసుకుంటాను నేను మాట్లాడతాను అరే మొత్తానికి నీ విషయంలో అనుకున్న దానికంటే గొప్ప చేసి వాళ్ళ మనసులో స్థానాన్ని గెలిచినవరా రే ఇదంతా జానక్ గొప్పతానోరా తనంత మంచిది కాబట్టి వాళ్ళ నాన్నగారు అలా నిర్ణయం తీసుకున్నారు ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి అంత మంచి నిర్ణయం తీసుకున్నారా అరే ఇదే మూడు గిట్లని కంటిన్యూ చేస్తూ రేపు బృందావనం విషయం కూడా హ్యాపీగా ఫినిష్ చేద్దాం రా పగలు కొట్టావు అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం అలాంటి పువ్వును నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే ఆ పువ్వును కాపాడే ముళ్ళుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి కోసం ఒకరు పుడతారు వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు ఎందుకంటే వేరు చేసేది వేరు చేసి అందరినీ తీసుకెళ్లేది ఆ శివోహం శివోహం చెప్పు ఇంటికి వచ్చాను ఇంటికి వచ్చావా ఎందుకు బయటికి ఎందుకు చెబుతాగా నువ్వు ఇప్పుడెక్కడికి బయటికి వెళ్దాం అని చెప్పానా అది కాదు హలో హలో కాల్ కట్ చేసామేంటి బండెక్కు బయటికి వెళ్దాం ఇప్పటికి ఒక గంటలో వచ్చేద్దాంరా ఒక గంటేనా ఎక్కడి చె కంగారు ఎందుకు నీకు చెప్తా చెప్పొచ్చుగా వెయిట్ చేయి ఒక ఫైవ్ మినిట్స్ అదే అడుగుతున్నాను చెప్పు பத்த